కొన్ని రైళ్ళనైతే రద్దు చేయడం జరిగిందండి. ఆ ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసమే నేను లైవ్లోకి వచ్చాను. ఎందుకంటే ఇది వీడియో చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకే ఫాస్ట్గా చెప్పేద్దామని లైవ్ పెట్టాను. ఎవరు లేనట్టున్నారు లైవ్లో. లైవ్ ఎవరు చూడట్లేదు. No problem. Okay okay okay. ఇప్పుడు నా హెయిర్ ఇగ్నోర్ చేయండి, నా డ్రెస్ ఇగ్నోర్ చేయండి, నేను చెప్పే మ్యాటర్ మాత్రమే చూడండి. ఏమేం ట్రైన్స్ క్యాన్సిల్ అయినాయి అంటే ట్రైన్ నెంబర్స్ మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను మామూలుగా ఆ ట్రైన్స్ ఏ ట్రైన్స్ అనేవి చెప్తున్నాను. సరే, విశాఖపట్నం నుంచి హజరత్ నిజాముద్దీన్ వెళ్ళే స్వర్ణ జయంతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ వచ్చేసి మే 23, మే 26, మే 23న మే 26న క్యాన్సిల్ చేయడం జరిగింది. విశాఖపట్నం నుంచి హజరత్ నిజాముద్దీన్ వెళ్ళే Swarna Jayanti super fast express. Air sound వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి. నేను కూడా కొంచెం గట్టిగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ప్రజెంట్ లైవ్ అయితే ఎవరు చూడట్లేదు. నెక్స్ట్ మైసూర్ నుంచి హౌరా వెళ్ళే weekly super fast, Mysore Howrah weekly super fast. నేను ట్రైన్ నెంబర్లు చెప్పట్లేదు, ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. ట్రైన్ నెంబర్ మీకు ట్రైన్ నెంబర్స్ కూడా కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాను. Mysore Howrah weekly super fast ఈ ట్రైన్ వచ్చేసి మే 25న క్యాన్సిల్ చేయడం జరిగింది. Next Yesvantpur Santragachi special fare AC super fast summer special. ఈ ట్రైన్ వచ్చేసి ఒక్కసారి ఈ ట్రైన్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. మే 24వ తేదీన ఈ ట్రైన్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏం ట్రైన్ అని చెప్పాను? Yesvantpur Santragachi special fare AC super fast summer special. ఈ ట్రైన్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది.
నెక్స్ట్ హజరత్ నిజాముద్దీన్ నుంచి విశాఖపట్నం వెళ్ళే స్వర్ణ జయంతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, ఈ ట్రైన్ కూడా మే 25న, మే 28న కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇది అంటే మీకు ఆల్రెడీ చెప్పానండి, లైవ్ చేయాలంటే అంత ఈజీగా అవ్వదు. లైవ్ సారీ, వీడియో చేయాలంటే అంత ఈజీగా అవ్వదు. అందుకే లైవ్ చేసేస్తున్నాను, లైవ్లో చెప్పేస్తున్నాను. కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, మ్యాటర్ అయితే కరెక్ట్గానే ఉంటుంది. కొంచెం మీకు కొంచెం నాయిజీగా ఉండొచ్చు, కొంచెం క్షమించాలి. ఇన్ఫర్మేషన్ కొంచెం ఫాస్ట్గా చెప్పాలని ఇంకా లైవ్లోకి వస్తాను డైరెక్ట్గానే. ఇప్పటికిప్పుడు సడన్గా చూసి చెప్తున్నానండి మీకు ఇన్ఫర్మేషన్. ఇప్పుడు రైళ్ళు రద్దయిని మనకి ఇన్ఫర్మేషన్ అంత ఈజీగా దొరకట్లేదండి. ట్విట్టర్లో కూడా దొరకట్లేదు, చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏ రైలు ఎప్పుడు క్యాన్సిల్ అవుతుందో కూడా ఎవరికి తెలియట్లేదు. ఇప్పుడు నేను చెక్ చేసి మీకు చెప్తున్నాను. ఇవన్నీ చూసి వైజాగ్ టు విజయవాడ ఇలాగ సెర్చ్ చేసుకొని, వేర్ is my train యాప్లో సెర్చ్ చేసుకొని చూసి మీకు చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి గుంటూరు సికింద్రాబాద్, గుంటూరు నుంచి సికింద్రాబాద్ వెళ్ళే గోల్కొండ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ వచ్చేసి మే 23 నుంచి మే 29 వరకు కాజీపేట వరకు మాత్రమే వెళ్తుందండి. ఇప్పుడు గోల్కొండ ఎక్స్ప్రెస్ గుంటూరు నుంచి సికింద్రాబాద్ వెళ్ళే గోల్కొండ ఎక్స్ప్రెస్ ఉందండి. ఆ ట్రైన్ వచ్చేసి మీకు గుంటూరు నుంచి కాజీపేట వరకు మాత్రమే వెళ్తుంది, సికింద్రాబాద్ వరకు వెళ్ళదు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మే 23 నుంచి మే 29 వరకు మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసి సికింద్రాబాద్ నుంచి గుంటూరు వెళ్ళే గోల్కొండ ఎక్స్ప్రెస్ అండి. ఈ ట్రైన్ కూడా మే 22 నుంచి మే 28 వరకు కాజీపేట నుంచి గుంటూరు వరకు మాత్రమే వెళ్తుందండి. అంటే మీకు సికింద్రాబాద్ అనేది సికింద్రాబాద్ అనేది వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే గుంటూరు నుంచి కాజీపేట వరకు మాత్రమే వస్తుంది. అదేవిధంగా కాజీపేట నుంచి గుంటూరు వరకు మాత్రమే వెళ్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు విజయవాడ నుంచి కాచిగూడ వెళ్ళే శాతవాహన సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అండి. ఈ ట్రైన్ కూడా మీకు మే 23 నుంచి మే 29 వరకు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. విజయవాడ నుంచి కాచిగూడ వెళ్ళే శాతవాహన సూపర్ ఫాస్ట్ మే 23 నుంచి మే 29 వరకు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. కొంచెం ఫ్లోలో మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, ఏమనుకోవద్దు. ఫ్లోలో ఒక్కోసారి రిపీట్ అవుతున్నాయి, చెప్పింది మళ్ళీ చెప్తున్నాను. వీడియోలో అయితే నేను ఇలా రిపీట్ చేయనండి, లైవ్ కాబట్టి కొంచెం రిపీట్ చేస్తున్నాను, కొంచెం ఎక్స్క్యూజ్ చేయాలి. నెక్స్ట్ విజయవాడ కాచిగూడ చెప్పేసాను కదండి శాతవాహన. అదేవిధంగా కాచిగూడ నుంచి కాచిగూడ నుంచి విజయవాడ వెళ్ళే ట్రైన్ శాతవాహన సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కూడా ఒక్కసారండి చెప్తాను. ఒక్కసారండి చూసి చెప్తాను మీకు. అది కూడా శాతవాహన ఎక్స్ప్రెస్. అది కూడా సేమ్ అండి ఇంకా. ఎందుకంటే మీకు అదే కదా ట్రైను. మీకు మార్నింగ్ శాతవాహన ఎక్స్ప్రెస్ విజయవాడ నుంచి బయలుదేరుతుంది. కాచిగూడకి మళ్ళీ అదే రోజు మళ్ళీ నైట్కి విజయవాడ వచ్చేస్తుంది కదా. విజయవాడ నుంచి కాచిగూడ, కాచిగూడ నుంచి విజయవాడ, ఇంకా సేమ్ డే కాబట్టి ఇదండి. ఇదే మీరు చూసుకోవాల్సింది. ఇంకా ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా దయచేసి కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది వీడియో చెయ్యాలి, వీడియో చేద్దామంటే ఇది అంత ఈజీగా అయ్యేది కాదు. వీడియో చేయాలంటే ఇప్పుడు నేను స్క్రిప్ట్ రాసుకొని వీడియో చేయాలంటే నైట్ 9, 10 అవుతుంది. ఇంకా వీడియో చేయడం అంటారా, ఇంకా రేపు అయిపోద్ది. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. ట్రైన్స్కి సంబంధించి ఏమన్నా డౌట్స్ ఉంటే. వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నానండి టైంకి. ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది కానీ నేనైతే వీడియోస్ చేయలేకపోతున్నాను. చేస్తాను. ఎవరో ఒకరు లైవ్ చూస్తున్నారండి, ఒకసారి ఏమన్నా కామెంట్ చేయొచ్చు కదా. ఓకే, ఓకేనండి. అయితే ఇది మరి ఇన్ఫర్మేషను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఓకేనండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. నేను కొంచెం ఫాస్ట్గానే చెప్పేసాను. ఇంకా లైవ్ని ఇంకా సాగదీయడం నాకు ఇష్టం లేదు. ఓకేనండి, లైవ్ ఎండ్ చేసేస్తున్నాను.